ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని పెన్షన్ ఇప్పటి వరకు మంజూరు కాని వారికి కూడా, అలాగే మనకు ఈ ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవటానికి అంటే కొత్త పెన్షన్ నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తేదీ నుంచి కూడా మీరు కొత్త పెన్షన్లు అయితే దరఖాస్తు చేసుకోవచ్చని, అలాగే గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకొని అన్నీ కూడా అప్రూవల్ అయినటువంటి వారికి కొత్త పెన్షన్లను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని, వారికి ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అంటే ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే గత ప్రభుత్వంలో పెన్షన్లు దరఖాస్తు చేసుకొని అప్రూవల్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇస్తారా లేక వీరు మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవాలా అనే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే పెన్షన్లు అనేవి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మనందరికీ కూడా పెన్షన్లు అయితే భారీగా పెంచడం అయితే జరిగింది. ఇక వారు పెంచినటువంటి పెన్షన్లను బట్టి మీకు 10 రోజుల్లోనే భారీగా వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, దాదాపుగా 25 కేటగిరీల పెన్షన్లను పెంచుతూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక జూలై నెల నుంచి కూడా కొత్తగా పెంచినటువంటి పెన్షన్లు అయితే అందరికీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. గతంలో వాలంటీర్లు ఉండి పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లతో పని లేకుండా కేవలం సచివాలయం ఉద్యోగస్తులతో మనకు ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా మనకు 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఇలా పంపిణీ చేయటమే కాకుండా అడ్వాన్స్గా పెన్షన్ పంపిణీ చేసినటువంటి రాష్ట్రంగా మన దేశంలోనే మన రాష్ట్రం ముందంజలో ఉందన్నమాట. నిన్నటి నెలలో అంటే సెప్టెంబర్ నెలలో అంటే పెన్షన్ ఆగస్టు 31వ తేదీనే ఇవ్వటం జరిగింది. అంటే సెప్టెంబర్ 1 కన్నా ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మన పెన్షన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొస్తూ అనేక విధాలుగా ఆయన అయితే చాలా కృషి చేస్తున్నారు. మనకు ఈ పెన్షన్ విధానాలలో కట్టుబడి ఉండి వృద్ధులకి, వితంతువులకు, వికలాంగులకు ఇటువంటి వారందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేస్తూ న్యాయం చేస్తూ ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక చాలామంది కొన్ని అంటే ఎప్పటికీ మనకి గత ప్రభుత్వంలో కొత్త పెన్షన్లు నిలిచిపోయాయి. గత ప్రభుత్వంలో చాలామంది కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారు. ఇక దరఖాస్తు చేసుకున్నా కూడా దరఖాస్తులన్నీ కూడా అప్రూవల్ అయిపోయింది. అయినా కూడా కొత్త పెన్షన్ అయితే విడుదల చేయలేదు. ఈ నేపథ్యంలో కొత్త పెన్షన్ అనేది విడుదల కాలేదు. అప్పటి నుంచి కూడా అలాగే ఆగిపోయింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చాలామంది ఏంటంటే కొత్త ప్రభుత్వం మాకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్లు అన్నీ కూడా ఓకే అని పెన్షన్లు అనేది మంజూరు చేయాలి, ఎప్పుడు మంజూరు చేస్తారు అని ప్రభుత్వాన్ని అడిగింది. నెలలో జూలై నెలలో అడగటం జరిగింది. కానీ ఏంటంటే మనకు అక్కడ అయితే పెన్షన్ పంపిణీ చేయలేకపోయిందన్నమాట ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వాళ్లకు మనకు పెన్షన్ పంపిణీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. గత ప్రభుత్వంలో పూర్తయిపోయి ఉండాలి, మీరంతా అప్లై చేసుకోండి అయినటువంటి వాళ్ళందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అటువంటి పెన్షన్లందరికీ కూడా వచ్చే నెల 2వ తారీఖు అంటే అక్టోబర్ 2వ తారీఖు నుంచి మనకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతూ ఉన్నారు. ఇది నిజంగా సంచలనం అనే చెప్పుకోవచ్చు. కేవలం కొత్త ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు మాత్రమే అయ్యింది. ఇక ఈ 3 నెలల్లోనే మనకు కొత్త పెన్షన్ విడుదల చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. కొత్త పెన్షన్ అన్నీ కూడా గత ప్రభుత్వంలో అప్రూవల్ అయ్యి గత ప్రభుత్వంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ కూడా వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖున కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా అని అడగటం జరిగింది. మీరు మళ్ళీ కూడా వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో అప్లికేషన్ మీకు ఉపయోగపడుతుంది. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీకు పెన్షన్లు అయితే మళ్ళీ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇది మనకు కొత్త పెన్షన్లకి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్లకు సంబంధించి. ఇక ఇప్పటి ప్రభుత్వంలో మనకు చాలామంది వృద్ధులు కానీ 60 ఏళ్ళు ఉన్నవాళ్ళు కానీ అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు కులాల వాళ్ళకైతే, అలాగే కొత్తగా సదరం సర్టిఫికేట్ పొందినటువంటి వికలాంగులకు ఇలా దాదాపుగా 25 కేటగిరీల కింద పెన్షన్ల కోసం మన కొత్త ప్రభుత్వంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్లకు కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక పెన్షన్లను ఈ నెలలో దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే ఇస్తున్నారు. ఇక మనకి డేట్ అయితే విడుదల చేయలేదు. ఏదైనా నిన్న అప్లై చేసుకోవాలి అనేది ఇంకా మన ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట. కానీ మనకు మాట అయితే ఇచ్చారు, ఈ నెల అప్లికేషన్ అనేది విడుదల చేస్తామని. ఇక ఇప్పటికే మనకు చాలామంది కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అక్టోబర్ 2వ తారీఖు ఇస్తామన్నారు. ఇక కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవటానికి ఇంకా దరఖాస్తులు అనేవి ఓపెన్ అవ్వలేదు. ఒకవేళ మీరు దరఖాస్తులు చేస్తే ఓపెన్ అయితే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తునంతా కూడా పరిశీలించి మీకు పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకోవడానికి కల్పించి ఉంటే కనుక వచ్చే నెలలో పెన్షన్ అయితే వస్తుంది. కానీ ప్రభుత్వం ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు. కాబట్టి మనకు కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవటానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకొని అన్ని అప్రూవల్ అయిపోయిన వాళ్లకు మాత్రం వచ్చే నెల 2వ తారీఖు అంటే అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి కానుకగా కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు డేట్ అయితే విడుదల చేస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి, అలాగే 50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళ పెన్షన్లకు సంబంధించిన తాజా వార్త. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.